ఏంటి నవ్వుతున్నావు?
చేసి తీసిలే వదినా, మొహం కనిపిస్తుంది కదా.
వావ్.
ఎక్స్ప్రెషన్.
దేవుడా.
ముందు వెలిగించాలిరా. ఏ అగ్గిపెట్టి, అగ్గిపెట్టి, తీపెట్టి ఎడుకువాంగా.
అది எங்க இருக்கு?
அங்க இருக்கு. అయ్యో అయ్యో, పడిపోతుంది ఇది. డెలికేట్ రా టేబుల్. బ్యాక్ రా, మన టేబుల్ లా కాదు.
టేబుల్ అక్కడ పట్టుకోండి.
ఎవరైనా పట్టుకోండి.
లేదంటే
సరే సరే, అక్కడ కాదు, నేను చెప్తాను, అక్కడ పెట్టు.
నేను ఒకటి పెడతాను.
ఏ ధన్షిత.
నేను ఒకటి పెడతాను. ఎక్కడ?
జస్ట్ జస్ట్, ఏ అది పడిపోతుంది.
కొంచెం దూరం.
అమ్మా, మళ్ళీ పడేసేలోగా నువ్వు పట్టపట్ట. ఏ మ్యాచ్ బాక్స్, మ్యాచ్ బాక్స్.
మ్యాచ్ బాక్స్.
ఏ ధన్షిత.
ఉంది ఉంది ఉంది, అక్క దగ్గర ఉంది.
అరే వద్దురా బాబు, నా పని.
మనం ఎక్కడైనా పెట్టేస్తామని భయం.
నేను యూట్యూబ్లో పెడతా.
Happy birthday to you, happy birthday to you, happy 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 birthday to you, to you. అక్క ఊపకు, వెలిగించడమే birthday. Happy birthday to you, happy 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 birthday to you.
అరే సా అత్తయ్య ఏంట్రా? సాయి అత్తయ్య.
ఒకటి ప్లేట్ తెస్తే
ప్లేటా?
ఒకేసారి ప్లేట్ ఇచ్చి అందరినీ కూర్చోబెడదాం.
ఓకే.
కదా?
సరే. అక్క. To you, happy birthday to you, happy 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 birthday to you.
Start, start, start. Okay, continue.
Happy birthday to you.
తిని తిని తీసుకునిరా, తీసుకునిరా.
Plates తీసుకొచ్చేసానా?
సరే సరే సరే.
గురు, ఇలా రా నాన్న, ఇలా రా.
బెలూన్స్ పడిపోతే కొంచెం దూరంగా ఉండు. తీసుకో వరుణ్, తీసుకో.
బెలూన్స్ పెట్టాను.
తీసుకో, తీసుకున్నాను, తీసుకో.
వస్తాయి కొంచెం.
వరుణ్, తీసుకో.
నాన్న, దగ్గరికి రా.
ఒక నిమిషం ఉండరా.
అది కావాలి.
అలా అరకూడదు.
ఎందుకు చేయటం అలాగా?
అలాగైతే మళ్ళీ మీ కేక్ ఇవ్వదు సాయికి.
ఇవ్వదా కేక్?
ఇవ్వదు.
బాగా వస్తుంది.
భయపడాలి.
లైట్ అయ్యండి ఒకసారి.
అక్కడే కదా.
లైట్ అవసరం లేదే, మళ్ళీ లాస్ట్ టైం లాగా అవుతాయి.
ఒక ప్లేట్ ఇంకోటి కూడా వస్తుంది,
అక్కడ లైట్ వేయండి.
ప్లేట్స్ అయినా
ఇక్కడే కదా వస్తుంది.
వద్దు, ఫస్ట్ ఇది తీ. నీకు తినిపిస్తాను ఫస్ట్.
అక్కడే కదా.
పర్లేదు పర్లేదు.
ప్లేట్ తీసుకో.
అక్క ఇటు చూడు, అక్క ఇటు చూడు.
పిల్లలందరికీ ఒకేసారి ఇస్తాను, సరేనా? పిల్లలందరూ నాకు
ఏ ఫోటో అత్త పక్కకి అటు వెళ్ళండి రా, ఫోటో దిగుతురు కానీ అటు వెళ్ళండి.
ఇటువైపు వచ్చేసేయండి నాన్న.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
మా హైట్ సరిపోదే టేబుల్.
పర్వాలేదు, అందరూ వస్తారు.
టేబుల్ని కొంచెం బ్యాలెన్స్
ఆ టేబుల్ మీద కూర్చో.
మెయిన్ ఒకరితే రాదు కానీ మిగతా అందరూ వస్తారు.
చెయ్యి, పడిపోతుంది.
అటు వెళ్ళండి రా జై, సాహితీ పక్కకి వెళ్ళండి రా.
Thank you. దా దా, తీసుకో.
నాకు కోపం వచ్చింది.
Thank you.
బాగుంది.
నువ్వు పెట్టావా అత్తయ్యకి?
నాకు అక్కల మొక్కలు తినేసి పెట్టి అంటారు.
నువ్వు తీసుకుని పెట్టు అత్తయ్యకి.
ఏం అయిపోయింది కదా ఈరోజు తినబెట్టి.
రైట్ హ్యాండ్తో పెట్టు. Right hand, right hand.
ఆహా, తింద కదా అక్క, తింద కదా.
Photo తీస్తుంది అక్క.
అక్కలు ఎవరు లేరు ఈరోజు.
ఆ ఫోటో కల్లా చూడు, ఇంక తినిపించు. ఇక్కడ కూడా చూడు. హ్యాపీ బర్త్డే అత్తయ్య అని చెప్పు.
Thank you నాన్న.
హ్యాపీ బర్త్డే అత్తయ్య.
మళ్ళీ పోజ్ పెట్టు. నేను చెవులు అడ్డం ఇక్కడ. అక్క, ఒకటి తీవా? నీకు పెట్టినట్టు పోజు ఫోటో కోసం.
Okay okay okay.
నన్ను ఒకసారి.
ముందుకు వెళ్తున్నాను.
ఇందు, కొంచెం ఇలా జస్ట్.
చాలు చాలు.
దా దా నాన్న, ఇంకా అందరు.
నువ్వు అటు నుంచి తీయు, కంటిన్యూ చేయి.
సాయి, ధను, మన్మిత, మీ అక్క, అందరు చిన్ను. ఏయ్,
ఏ జై, ఓయ్ జై, అటే వెళ్ళు, అత్తకు పెట్టేళ్ళు, అత్తకు పెట్టేళ్ళు.
ఏయ్, ఇట్లంట ఏం కాదు, అటెళ్ళు అటెళ్ళు.
ఇంతవరకునా?
ముందు అత్తకాదు, ముందు
అక్క, ఫోటో.
అవుతుంది ఆల్రెడీ.
వెళ్ళండి వెళ్ళండి అందరూ ఒక్కొక్కరు.
అది బ్రైట్నెస్. Happy birthday అక్క ఒకటి.
Thank you, thank you, thank you, thank you.
వెళ్ళండి, జాయిన్ అవ్వండి వన్ బై వన్.
వెళ్ళు ఇందు.
ఇందు వెళ్ళు.
పిల్లలందరూ పెట్టేస్తాను.
ఏ వెళ్ళు.
ఏ వెళ్ళు, ఏమైంది?
ఇదేమి?
అయ్యో, అలా ఏం లేదు, క్యాజువల్గా సరదాగా.
వీడియో
సాయి, కొద్ది పెట్ట.
అరే, పడిపోతుంది.
క్యాజువల్గా ఏముంది?
తీర్చలేదు లేకపోతే.
అత్త, ప్లేట్ లేదు.
ఏ ఇస్తారండి అయ్యా.
ప్లేట్లో ఇస్తాను.
కాబట్టి పట్టుకుంటా.
ఇలా చేస్తాను.
ఓ నాకుడు నాకుడు ఏ తమ్మ ఇక్కడ అయిపోయింది.
ఏటమ్మా అదే కేక్.
దా దా.
జాయిన్ అవ్వమను.
హ్యాపీ బర్త్డే అత్తయ్య అంట.
నేను తీసుకుంటాను.
love you అత్తయ్య.
ఏ ఫోటో తీసుకుని అలా తినేస్తా నువ్వు. వదిన పెట్టుకున్నావా?
అత్తయ్యని కట్ చేసేయమాకండి.
ఫోటోలో ఒకటి, without photo
love you అత్తయ్య.
అత్తయ్య మాత్రం కట్ చేయొద్దు.
ఒకటి.
కట్ చేయకు.
అంటే ఇంకో కేక్ వస్తుంది.
తీస్తున్నారు కదా.
ఇంకో కేక్ రావాలి కదా.
మరి అందరికీ ప్లేట్లలో ఇస్తాను పదండి.
తెప్పించినా సరిపోయింది.
మీరు ఒకసారి ఇటు రండి రా.
ఏ సరిపోతుందిలే అది.
కూర్చోండి, అందరు కూర్చోండి.
ఆడి ముందే తినేస్తున్నాడు.
మనం జస్ట్ ఏదో సరదాగా ఫ్రెండ్లీగా,
నీ కొడుకు మొత్తం చూపంతా కేక్ మీద ఉంది ఆడికి.
దా ఇవ్వు, ప్లేట్లో పెట్టేస్తాను.
నాకు ఒక ప్లేట్ ఉంది.
అది రాసేసింది పేర్లు.
ఇదేం అనుకుని చేసింది కాదు కదా,
ఏ కూర్చోండి అమ్మ ఒకసారి.
అందరు తీసుకొని కూర్చోండి నాన్న.
సరదా.
నేను మరి ఇంత చిన్నది వస్తుంది అనుకోలేదు.
ఫోన్ ఒకసారి
అలానే వస్తుంది.
ఫోన్ చేసి కేక్ తినలేదు.
కేక్ ఎవరైంది?
నేను ఇలా తీసేసుకున్నాను తినిపించేస్తాడు.
లాస్ట్ టైం కదా నీకు.
అలా రాయకూడదు, ఎక్కువ రాయాలి.
మళ్ళీ కేక్ చూడు ఎలా చెప్తుందో.
పసుపు గంధం పూసినట్టు పూసాను నేను కూడా.
ఉండు ఉండు దాన్ని.
ఉండు వర్ణ.
ముక్కుకు పూద్దాం అనుకున్నా, మరి ఫోటోకి బాగుండదు కదా అని చెప్పేసి
నిన్ననా?
అయ్యో పడింది, మధ్యలో పెడదాం అనుకున్నా.
తీస్తూ ఉండు. నువ్వు వెళ్ళక్క, నేను అందుకే చెప్పిన అప్పుడే.
నాకు ఎలా రాసా?
మీరు రాయండి.
ఇంకెళ్ళు.
మీరు కూడా రాసేస్తారా? రాసి.
ఏ వద్దమ్మా, మీరు రాయకూడదు.
ఏ కృష్ణ, వీళ్ళందరూ
ఏయ్, అలా తీసుకోవద్దు.
లేదు.
ఫోన్ నీకు ఎందుకు?
ఏటైంది?
అయ్యో, వాడు ఏడుస్తున్నాడు. అరే చూడు, వాళ్ళు రాసుకుంటున్నారు చూడు. ఏ కేక్ రాస్తావా?
అక్క ఇక్కడ చూడు, కృష్ణ అక్క.
ఏటైందిరా?
ఏ నువ్వు సైడ్ వెళ్తాను.
ఓకే ఓకే, ఒక్క పోజ్ అక్క, ఒక్క పోజ్, పోజ్ ఒకటి.
ఫోన్ అంటే ఏమైంది?
నువ్వు పెట్టావా దేవి?
మరి నీ బిస్కెట్స్ అవి తినవా?
To you, happy birthday to you, happy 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 birthday to you.
Sai అత్తయ్య.
To you.
Cut చేయి.
ఆగండి ఆగండి.
ఏ
Start start start. Okay, continue.
Happy birthday to you.
తిని తిని తీసుకొనిరా, తీసుకొనిరా.
అరే ఆగరా, కట్ చేయరా.
మళ్ళీ
ఏ ఉండండమ్మా వరుణ,
Plates తీసుకొచ్చేసానా?
సరే సరే సరే.
ఒక నిమిషం ఉండి.
గురు ఇలా రా నాన్న,
బెలూన్స్ పైపోతాయి.
ఇలా రా.
బెలూన్స్ పైపోతే కొంచెం దూరంగా ఉండు. తీసుకో వరుణ్, తీసుకో.
బెలూన్స్ పెట్టాను.
తీసుకున్నారా?
బెలూన్స్ పైపోతాయి.
కొంచెం
వరుణ్, తీసుకో.
ఏయ్,
నాన్న దగ్గరికి రా.
ఒక నిమిషం ఉండరా వరుణ.
అది కావాలి.
ఎందుకు చేయటం అలాగా?
అలా అరకూడదు.
అలాగైతే మళ్ళీ మీ కేక్ ఇవ్వదు సాయికి.
ఇవ్వదా కేక్?
ఇవ్వదు.
బాగా వస్తుంది. లైట్ అయ్యండి ఒకసారి.
అక్కడే కదా.
లైట్ అవసరం లేదే, మళ్ళీ లాస్ట్ టైం లాగా అవుతాయి.
ఏ బాగా వస్తుంది.
ఒక ప్లేట్ ఇంకోటి కూడా వస్తుంది.
అక్కడ లైట్ వేయండి.
ప్లేట్ ఉందా?
ఇక్కడే కదా వస్తుంది.
వద్దు, ఫస్ట్ ఇది తీ నీకు తినిపిస్తాను నేను ఫస్ట్.
అక్కడే కదా.
పర్లేదు పర్లేదు.
ప్లేట్ తీసుకో.
అక్క ఇటు చూడు, అక్క ఇటు చూడు.
పిల్లలందరికీ ఒకేసారి ఇస్తాను, సరేనా? పిల్లలందరూ నాకు
ఏ అత్త పక్కకి అటు వెళ్ళండి రా, ఫోటో దిగుతురు కానీ. అటు వెళ్ళండి.
ఇటువైపు వచ్చేసేయండి నాన్న, మా హైట్ సరిపోదే టేబుల్.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి. పర్వాలేదు, అందరూ వస్తారు.
టేబుల్ని కొంచెం బ్యాలెన్స్
ఆ టేబుల్ మీద కూర్చో.
మేము ఒక్కరితే రాదు కానీ మిగతా అందరూ వస్తారు.
చెయ్యి, పడిపోతుంది.
అటు వెళ్ళండి రా జై. సాహితీ పక్కకి వెళ్ళండి రా.
Thank you. దా దా తీసుకో.
నాకు కోపం వచ్చింది.
Thank you.
బాగుంది.
నువ్వు పెట్టావా అత్తయ్యకి?
నాకు అక్కల మొక్కలు తినేసి పెట్టి అంటారు.
నువ్వు తీసుకుని పెట్టు అత్తయ్యకి.
ఏంటి అయిపోయింది కదా, ఏం తినవేటి?
రైట్ హ్యాండ్తో పెట్టు ఫస్ట్. రైట్ హ్యాండ్, రైట్ హ్యాండ్.
ఆహా, తింది కదా అక్క, తింది కదా.
ఫోటో తీస్తుంది అక్క.
అక్కలు ఎవరు లేరు ఈరోజు.
ఆ ఫోటో కల్లా చూడు, ఇంక తినిపించు. ఇక్కడ కూడా చూడు. హ్యాపీ బర్త్డే అత్తయ్య అని చెప్పు. మళ్ళీ పోజ్ పెట్టు. నేను చెవులు అడ్డం పెట్టా. అక్క ఒకటి తీవా? నీకు పెట్టినట్టు పోజు ఫోటో కోసం.
Okay okay okay.
అన్న నన్ను ఒకసారి
ముందుకు వెళ్తున్నాను.
ఇందు కొంచెం ఇలా జస్ట్
చాలు చాలు.
ఓకే.
దా నాన్న.
నువ్వు అటు నుంచి తీయు, కంటిన్యూ చేయి.
సాయి, ధను, మన్విత, మీ అందరికి. చిన్ను ఏయ్
ఏ జై, ఓయ్
ఏయ్, ఇట్లంట
ఓ
జై, అటే వెళ్ళు, అత్తకు పెట్టేళ్ళు, అత్తకు పెట్టేళ్ళు.
ఏం కాదు, అటు వెళ్ళు.
ఇంతవరకు
ముందు అత్త కాదు, ముందు తినేక.
అక్క ఫోటో.
అవుతుంది ఆల్రెడీ.
వెళ్ళండి వెళ్ళండి అందరూ ఒక్కొక్కరు.
అది బ్రైట్నెస్ హ్యాపీ బర్త్డే అక్క ఒకటి.
Thank you thank you thank you thank you.
వెళ్ళండి, జాయిన్ అవ్వండి వన్ బై వన్. ఇందు వెళ్ళు.
వెళ్ళు ఇందు.
వెళ్ళండి వెళ్ళండి, పిల్లలందరూ పెట్టేస్తాను.
ఏ వెళ్ళు.
ఏ వెళ్ళు, ఏమైంది?
ఇవేమి
అయ్యో అలా ఏం లేదు, క్యాజువల్గా సరదాగా,
మళ్ళీ వీడియో మళ్ళీ వీడియో
సాయి కొద్ది పెట్టమ్మ.
అరే పడిపోతుందండి ఇది.
క్యాజువల్గా ఏముంది,
తీసేది లేకపోతే.
అత్త ప్లేట్ లేదు.
ఏ ఇస్తారండి అయ్యా.
ప్లేట్లో
కాబట్టి పడుకుంటావా?
ఇలా
సరే సరే.
నాకుడు నాకుడు ఏ అమ్మ ఇక్కడ అయిపోయింది.
ఏటమ్మా అదే కేకు.
పెట్టేసుకో. దా దా,
జాయిన్ అవ్వను.
హ్యాపీ బర్త్డే అత్తయ్య.
నేను తీసుకుంటాను.
love you అత్తయ్య.
ఏ ఫోటో తీసుకుని అలా తినేస్తా నువ్వు.
చాలా
మళ్ళీ నీకు పెట్టుకున్నావా?
అత్తయ్యని కట్ చేసేయమాకండి,
ఫోటోలో ఒకటి, without photo
love you అత్తయ్య.
అత్తయ్యని మాత్రం కట్ చేయొద్దు.
ఒకటి.
అంటే ఇంకో కేక్ వస్తుంది.
తీసుకుంటాను.
ఇంకో కేక్ రావాలి కదా.
మరి అందరికి ప్లేట్లలో ఇస్తాను పదండి.
మీరు ఒకసారి ఇటు రండి.
ఏ సరిపోతుందిలే,
కూర్చోండి, అందరికి ఇవ్వండి.
ఆడి ముందే తినేస్తున్నాడు.
మనం జస్ట్ ఏదో సరదాగా ఫ్రెండ్లీగా,
నీ కొడుకు మొత్తం చూపంతా కేక్ మీద ఉంది ఆడికి.
ఇవ్వు, ప్లేట్లో పెట్టేస్తాను. అది రాసేస్తుంది దేవి.
ఇదేం అనుకుని చేసింది కాదు కదా,
ఏ కూర్చోండి అమ్మ ఒకసారి.
అందరికి ఇస్తాను, కూర్చోండి నాన్న.
సరదా
నేను మరీ ఇంత చిన్నగా వస్తుంది అనుకోలేదు.
ఫోన్ ఒకసారి
అలానే వస్తుంది.
కేక్ తినలేదురా.
కేక్ మరి
ఇలా తీసేస్తున్నాను తినిపించేస్తాడు.
లాస్ట్ టైం
అలా రాయకూడదు,
మళ్ళీ కేక్ అయిపోద్ది.
చూడు ఎలా చెప్తుందో.
పసుపు గంధం పూసినట్టు పూసాను నేను కూడా.
ఉండు వర్ణ.
ఉండు ఉండు దాన్ని.
ముక్కుకు పోద్దాం అనుకున్నా, మరి ఫోటోకి బాగుండదు కదా అని చెప్పేసి
నిన్ననా?
అయ్యో ప్రవీణ్ నేను మధ్యలో పెడదాం అనుకున్నా.
తీస్తూ ఉండు. నువ్వు వెళ్ళక్క, అన్నీ అందుకే చెప్పిన అప్పుడే.
నాకు ఎలా రాసేస్తాను.
ఇంకెళ్ళు.
మీరు కూడా రాసేస్తారా? రాసి
ఏ వద్దమ్మా, మీరు రాయకూడదు.
ఏ కృష్ణ, వీళ్ళందరూ ఫోన్ నీకు ఎందుకు?
లేదు.
ఏటైందే?
అయ్యో వాడు ఏడుస్తున్నాడు.
అదే చూడు, వాళ్ళు రాసుకుంటున్నారు చూడు, నీ కేక్ రాసుకుంటున్నారు.
అక్క ఇక్కడ చూడు, కృష్ణ అక్క.
ఏటైందిరా?
ఓకే ఓకే, ఒక్క పోజ్ అక్క, ఒక్క పోజ్, పోజ్ ఒకటి.
ఫోన్ అంటే ఇద్దు, ఏమైంది?
ఏంటి?
నువ్వు పెట్టావా దేవి?
మరి నీ బిస్కెట్స్ అవి తినవా? డ్రింక్ తాగవా? డ్రింక్ ఇస్తుందా?
ఓ సెల్ఫీ తీసేయండి.
ఏడకి రాని కేక్ ఇప్పుడు
అందరికీ తీసా, కవర్ చేసేసాను అందరినీ. ఓకే ఓకే ఓకే, అందరూ ఒక నిమిషం అయితే ఒకసారి.
ఇప్పుడు అందరికి కలిపి ఒకటి తీసేసుకుందాం.
అక్క మీరందరూ కలిపి
కిడ్స్ కాదు, మనకి ఓన్లీ.
అందరం ఒకసారి నిల్చుందాం.
ఫోటో ఎవరు కడతారో అందరూ నువ్వే హైట్ కొన్నదా?
ఏట్రా ఏమన్నా మళ్ళీ
నువ్వే.
వీడే
నేను తీస్తా, నిమిషం.
వీళ్ళకి ఇచ్చేసి కూర్చుంటారు పిల్లలు.
లేదంటే ఇక్కడ అందరూ వరుస కూర్చొని ఒక నిమిషం తీసేస్తే అయిపోయింది, అందరు కవర్ అవుతారు కదా.
అంతే, కరెక్ట్.
వాళ్ళందరూ ఆడుకుంటే ఇప్పుడు ఫోన్ చూస్తాడు.
ఏ ఏమైంది?
ఏ కొట్టకే.
ఏమైంది?
ఫోన్ కావాలంట.
ఏ ఫోన్ ఇవ్వండి ఎవరో ఒకరు.
ఏ కొట్టండి.